South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, ప్రస్తుత రోజుల్లో ఒక పెద్ద సమస్య ఏంటి అంటే మతిమరుపు. ఈ మతిమరుపుకు కారణం కూడా మళ్ళీ అది మనం కావాలని క్రియేట్ చేసుకుంటున్నదే, దాన్ని ఎంత వద్దని పక్కన పెడదామన్నా పెట్టలేం. అదేంటంటే స్ట్రెస్. అంటే కొంతమందికి ఇంట్లో ఉండే సమస్యలను బట్టి, ఒత్తిళ్లను బట్టి స్ట్రెస్ ఉంటుంది. కొంతమంది అనవసరమైనవన్నీ నెత్తి మీద పెట్టుకొని స్ట్రెస్కి లోనవుతారు. వీటన్నిటి వల్ల ఫలితం ఏంటి? ఇటు మతిమరుపు రావటము, ఆరోగ్యం దెబ్బతినటం. ఈ మతిమరుపు ఎక్కువైపోయి ఇప్పుడు మన చేతిలో ఉన్న వస్తువు కొన్నిసార్లు మన పక్కనే ఉంటుంది, అయినా కూడా అది ఊరంతా ఇల్లంతా వెతుకుతుంటాము, అందరినీ అడుగుతుంటాము, నా వస్తువు ఏమన్నా మీకు కనిపించిందా, పలానా వస్తువు కనిపించిందా. ఇలా కొన్ని సందర్భాల్లో అది తెలియకుండానే ఎక్కడో పడిపోతుందో తెలియదు, ఎవరైనా తీసుకెళ్లారో తెలియదు, మనమే మర్చిపోయి ఎక్కడ పెట్టినామో తెలియదు, మొత్తానికైతే వస్తువు పోగొట్టుకుంటాం. అది మనకు సందర్భానికి సమయానికి అప్పుడు గుర్తొస్తుంది, వెతికితే కనిపించదు. అనవసరంగా వాళ్ళని వీళ్ళని వీళ్ళు తీసుకెళ్ళిపోయి ఉంటారు, ఇంట్లో మన పనిచేసే వాళ్ళే కావచ్చు, లేదంటే ఇంకెవరైనా ఇంట్లో వాళ్ళని నువ్వే తీసుంటావు, నేను అక్కడ పెట్టినా అక్కడ లేదంటే ఖచ్చితంగా ఎవరో తీసిర్రు, అది నువ్వే తీసినావు, ఇట్లా పెద్ద పెద్ద గొడవలకు కూడా దారి తీస్తుంది. అంటే మొత్తానికి ఒక వస్తువు పోయినట్టే, అది మనం పెట్టి మర్చిపోవడమా ఏ రకంగా అయినా సరే. అలాంటి వస్తువులు ఏదైనా మంత్రం కానీ పరిహారం కానీ చేస్తే దొరికే అవకాశం ఉందా?
తప్పకుండా అండి. జనరల్గా ఇలా వస్తువులను పోగొట్టుకోవడం అనేది నిజంగా చెప్పాలంటే ఇండిసిప్లిన్ వల్ల, అశ్రద్ధ వల్ల పోగొట్టుకోవటం జరుగుతుంది. పోగొట్టుకోవడం అనే కన్నా కూడా దాన్ని ఎక్కడో అశ్రద్ధతో పడేస్తే, దాన్ని ఎవరో చూడకుండా ఏదో తోసేస్తే, అది ఎక్కడికో మూలకి వెళ్ళిపోయి కూర్చుంటే ఇల్లంతా వెతికి నానా హంగామా అందరినీ రచ్చ రచ్చ చేసేసి అందరినీ నువ్వు తీసావా, నువ్వు చూసావా, నువ్వు చూసావా అని అది తీరా చూస్తే ఎక్కడో ఏ మూల పడుకుని ఉంటుంది అది.
అవును.
ఇలా జనరల్ కొంతమంది ఉంటారండి, కొంతమంది చాలా డిసిప్లిన్డ్గా ఏ వస్తువు ఎక్కడ పెట్టాలి ఫిక్స్డ్ ప్లేస్ ఉంటుంది వాళ్ళ ఇంట్లో.
అవును.
ఈ పేపర్స్ అయితే ఇక్కడ పెట్టాలి, డాక్యుమెంట్స్ ఇక్కడ పెట్టాలి, క్రెడిట్ కార్డ్స్ అయితే ఇక్కడ పెట్టాలి, లేకపోతే ఆధార్ కార్డ్స్ ఇక్కడ పెట్టాలి, లేకపోతే ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఇక్కడ పెట్టాలి, నగలు ఇక్కడ పెట్టాలి, పిల్లలు ఇక్కడ పెట్టాలి, బట్టలు ఇక్కడ పెట్టాలి, మెడిసిన్స్ ఇక్కడ పెట్టాలి, ప్రతిదీ ఎవ్రీథింగ్ ప్లానింగ్ ఉంటుంది.
ప్లానింగ్ ప్రతిదీ.
కిచెన్లో కూడా ఏ వస్తువు ఎక్కడ పెట్టాలి, అన్ని వస్తువులు ఎప్పటికప్పుడు శుభ్రంగా పెట్టుకొని ఏ వస్తువు ఎక్కడుందో ఇట్లా చేయబెడితే దొరికేటట్టుగా. కొంతమంది అయితే దాని మీద లేబుల్ వేసి కూడా పేర్లు రాసి కూడా పెట్టుకుంటారు.
అవును.
ఏంటి ఇంకా ఇంకా ఒక స్టెప్ ముందుకెళ్తే కొంతమంది ఏంటంటే ఏ రోజు ఏ టిఫిన్ చేయాలో ముందే వీక్లో ప్లాన్ చేసుకుని ఉంటారు.
అవును. అవునండి. అవును.
చాలామంది రేపు ఇప్పుడు ఏం చేయాలి, టిఫిన్ ఏం చేయాలి, ఏం చేయాలని పొద్దున సాయంత్రం ఎవ్రీడే ఇది ఒక క్వశ్చన్, సమస్య.
సమస్య. <chuckles>
సో ఎందుకంటే మైండ్ యాక్టివ్గా లేకుండా, ఎందుకంటే మనం ఇప్పుడు బతుకుతున్న జనరేషన్ అంతా గత 20 ఏళ్ళుగా ఎట్లా ఉందంటే ఎక్కడ చూసినా ఇన్ఫర్మేషన్, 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 అక్కర్లేని ఇన్ఫర్మేషన్ అంతా మైండ్లో వేసుకుంటుంటాం.
వాస్తవం.
మీరు ఫోన్ పట్టుకోండి, సోషల్ మీడియా ఉంది, టీవీ ఆన్ చేయండి, ఛానల్స్ ఉన్నాయి, 24 అవర్స్ న్యూస్ ఛానల్స్ ఉంటాయి. అంటే ఎక్కడ ఎవరి దగ్గర చూసినా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ని మనం అన్ని తీసుకొచ్చి డంప్ చేస్తూ ఉంటాం.
అవును.
ఏమవుతుంది?
ఫుల్ అయిపోతుంది.
స్టోరేజ్ ఫుల్. ఇది ఫుల్ అయిపోవడం వల్ల ఇంపార్టెంట్ విషయాలన్నీ పక్కన పడేసి ఈ గార్బేజ్ అంతా మైండ్లో ఉంటుంది. దీనివల్ల చేయాల్సిన పనులు మర్చిపోయి, చేయాల్సిన పనులు గుర్తులేక, ఒక వస్తువుని మనమే ఎక్కడో పెట్టి దాన్ని ఇతరులందరినీ, ఇంట్లో వాళ్ళందరినీ నిందించి నువ్వే తీసుంటావు, నువ్వే చూసుంటావు అని కొన్ని కొన్ని సందర్భాలు ఇంట్లో పని వాళ్ళని అనుమానించి, లేదా ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే వాళ్ళని అనుమానించి వాళ్ళు తీసుకున్నారా వీళ్ళు తీసుకున్నారా అని ఇలా రకరకాలుగా తెలియని అపవాదులు తెలియకుండానే మనం ఎదుటి వాళ్ళ మీద రుద్దుతుంటాం.
అవును.
సో ఇలాంటివన్నీ కూడా మన అజాగ్రత్త వల్ల జరిగేవి. ఇప్పుడు ఒక వస్తువు కనపడకుండా పోయింది, పోగొట్టుకున్నాము అంటే మన అజాగ్రత్త వల్లే కదా.
వాస్తవమే.
సో దేనికి ఎంత కేర్ ఇవ్వాలి, దేనికి ఎంత జాగ్రత్త తీసుకోవాలి, దాన్ని భద్రంగా ఎక్కడ పెట్టాలి, ఎట్లా పెట్టాలి.
అవును.
ఒకవేళ లాకర్లో పెడితే లాకర్ తాళాలు మర్చిపోతారు, ఇంటి తాళాలు మర్చిపోతారు, ఏంటి బీరువా తాళాలు మర్చిపోతారు, ఏది ఎక్కడ పెట్టారో మర్చిపోతారు,
ఆ! <chuckles> కొన్నిసార్లు బ్యాగుల్లో కళ్ళ ముందర ఉన్నవి గూడా వెతుకుతాం గానీ కనిపించవు.
ఉన్నవి కూడా కనపడదు. ఒక సినిమా ఉంది, ఆ సినిమాలో కోట శ్రీనివాసరావు విలన్ అనమాట.
హ్మ్.
చేతిలో పెట్టుంటుంది, నా పెట్టేదిరా నా పెట్టేదిరా అని తిరుగుతుంటాడు.
<laughs> ఆ! <chuckles>
చాలా మందిని చూస్తే నాకు ఆ క్యారెక్టర్ గుర్తు వస్తుంది అనమాట. నా చేతిలో పట్టుకొని ఉంటుంది.
<laughs> ఆ!
ఆఖరికి వాళ్ళ పియ్యి వచ్చి, సార్ మీ చేతిలో ఉంది కదంటే లాగి పెట్టుకుంటు నాకు తెలియదు అనుకుంటున్నావు అంటాడు, కవరింగ్.
కవరింగ్.
సో ఇలా ఉన్న మనుషులందరూ బ్రెయిన్ అంతా కూడా ఇట్లా అన్వాంటెడ్ గార్బేజ్గా నింపేసి కావాల్సిన విషయాల్ని వేసుకోకుండా అక్కర్లేని విషయాల్ని ఎక్కువగా మాట్లాడతారు, అక్కర్లేని విషయాలను ఎక్కువగా మైండ్లో వేసుకుంటారు, ఎక్కువగా ఆలోచిస్తారు, ఎక్కువగా స్ట్రెయిన్ అవుతుంటారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
దీనివల్ల ఇవాళ రేపు కామన్గా మతిమరుపు అనేది, అశ్రద్ధ, ఇండిసిప్లిన్, మతిమరుపు ఇవి చాలా సర్వసాధారణం అయిపోయినాయి.
వచ్చేసింది. హ్మ్. అవును.
కొన్ని కొన్ని సందర్భాల్లో నిజంగానే ఎవరో దొంగిలించడము, నిజంగానే పోవడము జరుగుతుంటాయి.
హ్మ్. అవును.
సరే, ఏదేమైనప్పటికీ ఒక విలువైన వస్తువు, ఆ వస్తువు యొక్క విలువ అనేది కొన్ని కొన్ని సందర్భాల్లో దాని విలువ తక్కువైనా అది దాని అవసరం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
సపోజ్ ఒక ట్యాబ్లెట్ స్ట్రిప్ ఉందో, ట్యాబ్లెట్ స్ట్రిప్ కనపడలేదు అనుకోండి, అది 100 రూపాయల ట్యాబ్లెట్ అయినా కూడా ఆ సమయానికి కావాలి కాబట్టి దొరకలేదు అని వెతుక్కుంటుంటారు.
హ్మ్. అది అవసరం.
కొన్ని కొన్ని సందర్భాల్లో విలువైన వస్తువులు, బంగారు గొలుసులు కానివ్వండి, లేకపోతే ఉంగరాలు కానివ్వండి, లేకపోతే ఆభరణాలు కానివ్వండి, ఇలాంటి కొన్ని కొన్ని సందర్భాల్లో అశ్రద్ధగా ఎక్కడో పెట్టి మర్చిపోవడం కొన్ని కొన్ని సందర్భాలు జరుగుతుంది.
అవును.
కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవరో తెలియకుండా తస్కరించడం కూడా జరుగుతుంది.
తీసుకెళ్ళి.
ఇది ఏమైనా జరగచ్చు.
హ్మ్.
ఏదైనా మన జాగ్రత్త వల్ల జరిగిందనేది ఇంపార్టెంట్.
అవును. ఇది కరెక్ట్.
మనం ఎదుటి వాళ్ళకి అవకాశం, దొంగకు అవకాశం ఇస్తేనే కదా వచ్చి దొంగతనం చేస్తాడు.
ఇచ్చాం. అంతే.
తలుపులు తీసిపెట్టి రా బాబు అంటే వస్తాడు కదా, రాకుండా ఉంటాడు ఏంటి?
<laughs> ఆ!
సో అలా ఏదైనా మనం విలువైన వస్తువులు పోగొట్టుకుంటే మటుకు, ఎప్పుడైనా కనపడలేదు, అయ్యో విలువ ఇది నాకు నష్టపోయాను అనుకుంటే కనుక దీనికి ఒక అద్భుతమైన మంత్రం ఉంది, కార్తవీర్యార్జున స్వామి మంత్రం.
హ్మ్. హ్మ్.
అయితే మామూలుగా మహామంత్రం వేరేగా ఉంటుంది, మహామంత్రాలు మీడియా ముఖంగా చెప్పకూడదు.
హుహు. ఆ!
అందుకని ఎవరైనా చదువుకునే మంత్రాన్ని నేను చెప్తాను.
అలాగే.
సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. ఈ మంత్రాన్ని ఎవరైనా చదువుకోవచ్చు, ఎవరైనా జపం చేసుకోవచ్చు.
హ్మ్.
మీకు మీ వస్తువు ఏది కనబడకపోయినా సరే ఈ మంత్రాన్ని చదువుతూ వెతికితే తప్పకుండా దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః.
ఓకే.
కార్తవీర్యార్జునుడు అనే మహారాజు గొప్ప దత్తభక్తుడు అనమాట.
హ్మ్.
ఆయనకి దత్తాత్రేయుడు అనుగ్రహం వల్ల 1000 చేతులు ఉంటాయి ఆయనకి.
1000 చేతులు. హ్మ్.
1000 చేతులు ఉంటాయి. సో ఆయన దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో దత్తాత్రేయ స్వామి ఆయనకి ఇచ్చిన వరం ఏంటంటే, ఎవరైనా సరే మనుషులు కానీ వస్తువులు కానీ ఏదైనా పోగొట్టుకున్నా, వాళ్ళ కనపడకపోయినా, వాళ్ళు అది దొంగిలింపబడినా, ఏం జరిగినా సరే వాళ్ళు నిన్ను ఈ మంత్రంతో స్మరిస్తే నువ్వు నీ అనుగ్రహంతో నువ్వు వాళ్ళకి వెతికి తెచ్చిపెట్టి, ఆ తనకున్న 1000 చేతులతో వెతికి తెచ్చిపెట్టి ఇస్తాడనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః.
ఎన్ని సార్లు చేయాల్సుంటుంది గురుగారు?
ఎన్నిసార్లైనా చేసుకోవాలి, దొరికేదాకా వెతుకు చదువుకోవటమే, దొరికేదాకా చదువుకోవటమే, ఏం అవసరం లేదు.
హ్మ్. ఓకే. లెక్క, సమయం ఏమీ అవసరం లేదు. హ్మ్.
అది ఈ మంత్రం చదువుతూ వెతకాలి.
హ్మ్.
సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. ఇప్పుడు ఒక గొలుసు కనపడలేదని ఇల్లంతా వెతికేస్తాం కదా, బీరువాలు బట్టలు మొత్తం అన్ని పీకేసి వెతికేస్తాం కదా.
అవును. అవును. పీకేస్తారు. హ్మ్.
సో ఈ మంత్రం చదువుతూ వెతికితే తొందరగా దొరుకుతుంది, గ్యారంటీగా దొరుకుతుంది.
హ్మ్. ఎవరన్నా ఇప్పుడు దొంగిలించిన వస్తువైతే?
దొంగిలించిన వస్తువు అయితే అది ఇన్వెస్టిగేట్ అవుతుంది, వీళ్ళు దొంగిలించారనే తెలుస్తుంది.
తెలుస్తుంది. ఓకే.
అంటే సస్పెన్స్ ఉండదు, ఏమైందో తెలియదు అనేది ఉండదు, క్లారిటీ వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఒకసారి మా ఇంట్లో నవరాత్రుల్లో అమ్మవారికి మేము మండపారాధనలో అమ్మవారి కలసం పెట్టి చైన్ వేసాము.
హ్మ్. హ్మ్.
పొద్దున్నే 6ంటికి 5:30 6 ఆ టైంలో
హ్మ్.
పనమ్మాయి వస్తుంది. బిల్డింగ్ వాచ్మెన్ భార్య పనమ్మాయి.
ఆహా!
ఆ టైంలో మా ఆవిడ బాత్రూమ్కి వెళ్ళడం, నేను ఇంకేదో లోపల ఏదో పని చేసుకుంటూ ఉంటాం, ఏదో ఉంటే తలుపు మెయిన్ డోర్ తీసింది, వచ్చింది.
హ్మ్.
సో అక్కడ ఎవరు కనపడలేదు ఇంట్లో, ఆ చైన్ లేపేసింది.
ఆ!
సో మేము సరే ఇక అంటే అమ్మవారు ఆ నవరాత్రుల్లో ఎట్లా ఉంటుందంటే అమ్మవారి అనుగ్రహం ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఇది జరిగిందంటే అమ్మవారు మనలో ఏమన్నా దోషం ఉందేమో, పోయింది, అది ఎవరో తీశారు.
హ్మ్.
ఎందుకంటే కలశానికి ఉన్నది మనం ఎక్కడో పెట్టి మర్చిపోవటమో పోగొట్టుకోవడం ఖచ్చితంగా అది ఎవరో తీశారు.
ఆ! ఉండదు కదా! ఆ! తీశారు.
ఇంక ఎవరు తీసుంటారు? మన ఇంట్లో ఉన్నవాళ్ళు. మన ఇంట్లో ఉన్నవాళ్ళు అంత అవసరం ఎవరికి ఉంటుంది?
హ్మ్.
సో దొంగిలింపబడింది. మాకు ఖచ్చితంగా తెలుసు ఈ అమ్మాయి తీసిందని తెలుసు.
హ్మ్.
సో దానికోసం ఆడపిల్లని మనం నవరాత్రుల్లో ఆమెను నిలదీసి ఆమెను నిందించేది ఏముంటుంది?
అడగలేదా?
లేదు. అడిగా అంటే నువ్వేమన్నా చూసావా అని అడిగా, తీసావా అని అడగలేదు.
ఆ!
ఇట్లా అమ్మవారి కలసానికి చైన్ ఉండాలి, నువ్వేమన్నా చూసావా అని అడిగితే నువ్వు చూసావా అంటే చూశాను, నిన్న చూశాను, మరి వాళ్ళు కనపడలేదు ఉంది.
ఉండాలి. హ్మ్. హుహు.
సో సరే అమ్మవారు అంటే నవరాత్రుల్లో మటు కొంచెం సెంటిమెంట్ ఉంటుంది. ముఖ్యంగా మనం ఆడవాళ్ళని ఎవరిని ఒక మాట అనకూడదు అనే దీంట్లో ఉంటుంది.
అవును. హ్మ్.
కానీ కొన్నాళ్ళ తర్వాత మేము ఆ ప్లేస్ ఖాళీ చేసి మేము వేరే సొంత ఇల్లు కొనుక్కొని వేరే ఇంకో చోటుకి వెళ్ళినాక ఎప్పుడో ఒకసారి రోడ్డు మీద మా ఆవిడకి కనపడి ఆ అమ్మాయి డైరెక్ట్గా కాళ్ళ మీద పడి, నేను మీ ఇంట్లో ఈ తప్పు చేశాను, దానివల్ల నేను ఇది అనుభవించాను, నన్ను క్షమించండి అని చెప్పింది.
హ్మ్. అబ్బబ్బబ్బా!
నన్ను క్షమించండి, నేను ఈ తప్పు చేశాను, ఆ తర్వాత నేను ఇంత ఇంత అనారోగ్యం పాలయ్యాను, నాకు ఇలా వచ్చింది, మా ఆయనకి ఇలా జరిగింది, మా పిల్లలకి ఇలా జరిగింది, క్షమించండి అని చెప్పి అడిగింది
హ్మ్. హ్మ్. హ్మ్.
4-5 ఏళ్ల తర్వాత.
ఓకే. ఓకే.
సో ఏదైనా సరే ఒక వస్తువు కనబడకపోయినా, ఒక మనిషి ఇంట్లో తప్పిపోయినా, ఎవరన్నా ఇప్పుడు కొంతమంది కిడ్నాపులకు గురవుతుంటారు, కొంతమంది పిల్లలు తప్పిపోతుంటారు, రకరకాల సందర్భాలు మనం చూస్తుంటాం.
అవును. అవును. హ్మ్.
ఒకవేళ మన ఇంట్లోంచి ఒక మనిషి వెళ్ళిపోయినా ఈ మంత్రాన్ని చదువుతూ గనక మన ఆ వ్యక్తి కోసం మనం వెతుకుతున్నా, ఆ వస్తువు కోసం వెతుకుతున్నా తప్పకుండా దొరుకుతుంది. నమ్మకంతో ఈ మంత్రాన్ని పఠించాలి.
చేయాలి.
కార్తవీర్యార్జునుడికి నమస్కరించి, స్వామి నువ్వే తెచ్చివ్వాలి, నీకున్న 1000 చేతులతో నువ్వే వెతికి తీసుకొచ్చి ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా గట్టిగా దండం పెట్టుకొని, దత్తాత్రేయుడికి దండం పెట్టుకొని, స్వామి నీ శిష్యుడికి చెప్పు, అని చెప్పి దండం పెట్టుకొని ఈ మంత్రం చదువుతూ వెతికితే ఏ వస్తువు ఎక్కడ పోయినా దొరుకుతుంది, ఏ మనిషి ఎక్కడికి వెళ్ళినా తిరిగి వస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః, సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః, ఇది మంత్రం.
గురుగారు, మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు ఇది క్లియర్గా అర్థమైంది. కాకపోతే ఒక డౌట్, ఇప్పుడు కోర్టులో అట్లా భూములు ఆస్తులకు సంబంధించి కూడా మీకా మాకా అన్నట్టుగా అది కొన్ని ఏండ్ల పాటు జరుగుతూ ఉంటుంది. అటువంటి సందర్భాల్లో అది మనదే కానీ మనకు వచ్చే అవకాశం లేదు అన్నప్పుడు కూడా ఈ మంత్రం చేసుకుంటే అది మనకు వచ్చే అవకాశం ఉంటుందా?
అంటే ఇది ఏంటంటే పోగొట్టుకుంటే పోగొట్టుకుంటే ఇప్పుడు అది జరిగింది, ఆ సందర్భం ఏంటనేది వాళ్ళ పరిస్థితిని బట్టి దానికి మనం మళ్ళీ తరుణోపాయం చెప్పచ్చు.
పోగొట్టుకున్నవి మాత్రమే. ఓకే. ఓకే.
ఇప్పుడు అది తెలిసే కదా, తెలియకుండా కాదు కదా.
అవును అవును.
సో దాయాదుల మధ్యలో మనస్పర్ధలతోనో లేకపోతే ఎవరి స్వార్థంతోనో ప్రాపర్టీస్ ఇదంతా నాదే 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 అనుకుంటారు. మనుషులు ఆశ అనేది ఎలా ఉంటుందంటే, కొంతమంది ఉంటారు, ఈ కనిపించే ఇదంతా మాదేనండి అంటారు, ఇదంతా నాదే అంటారు. అప్పుడు భూమాత నవ్వుకుంటుంది, సార్ నువ్వెన్నో ఓనరురా అని.
<laughs>
భూమాత వికటాట్టహాసం చేస్తుంది, ఎన్నో ఓనరురా నువ్వు అని
<laughs> అంతే కదా మరి
కదా. సో ఇంతకుముందు ఎంతమంది ఓనర్లు మారారు, ఇప్పుడు నువ్వు మారావు, నువ్వు శాశ్వతమా?
అంతే. కాదు.
ఏంటి నీకు శాశ్వతమైంది 6 అడుగులు గొయ్యే కదా.
<laughs>
సో అలా వాళ్ళ వాళ్ళ సందర్భాన్ని బట్టి ఆ ఆస్తులు తగాదాలు దానికి కారణం దానికి రీజన్ ఏంటనే దాన్ని బట్టి దానికి పరిహారాన్ని మనం చేసుకోవడం ద్వారా మనం దాంట్లో విజయాన్ని సాధించవచ్చు.
ఆల్టర్నేట్గా. ఓకే, మంచి పరిహారాన్ని తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.